అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారత్ మీద వరుసగా సుంకాలు విధిస్తూ ఉన్నాడు. 25% అమలవుతుంది ఇప్పుడు. ఆగస్టు 27కి ఇంకొక 25% అంటే 50% టారిఫ్లు భారత్ మీద వేస్తూ ఉన్నాడు. భారత్ మీద ద్వేషాన్ని నింపుకొని ప్రతీకార సుంకాలకు పాల్పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఒక కీలకమైన పరిణామం చోటు చేసుకుంది. రష్యా అధ్యక్షుడు పుతిన్తో మోదీ మాట్లాడారు. రష్యా భారత్లో పెట్టుబడులు కావచ్చు, వాణిజ్యపరమైన సంబంధాలు కావచ్చు, అలాగే ఆర్థికపరమైన సంబంధాలు బలోపేతం చేసుకునే దిశగా మరొక కీలక ముందడుగు పడింది. అంటే అమెరికా వేస్తున్నటువంటి ఈ పన్నులు, ఈ సుంకాలతో భారత్ భయపడిపోయి రష్యాతో బంధాన్ని తెంచుకుంటుందేమో అని డొనాల్డ్ ట్రంప్ అభిప్రాయపడ్డాడు. కానీ ట్రంప్కి షాక్ ఇస్తూ ట్రంప్ వ్యవహార శైలి ఏ విధంగా ఉందో మనం చూస్తున్నాం. ట్రంపే అవాక్కయ్యే విధంగా ప్రధాని మోదీ వ్యూహాత్మకంగా అడుగులు వేస్తూ ఉన్నాడు. ఎక్కడా భయపడేది లేదు, మీరు ఎన్ని సుంకాలు వేసినా పర్లేదు, వేసుకోండి, మా రైతుల ప్రయోజనాలు కాపాడటానికి నేను ముందుకే పోతాను తప్ప ఎక్కడా భయపడేది లేదు, వెనక్కి తగ్గను అని మోదీ చెప్పాడు. అలాగే పుతిన్తో సంభాషణలో చాలా స్పష్టంగా మీరు భారతదేశానికి రండి, మనం మాట్లాడుకుందాం, భారతదేశంతో మీ బంధం మరింత రెట్టింపు చేసుకుందాం, ఎవరికి నేను భయపడను అని మోదీ పుతిన్తో అన్నాడు. అందుకే నవంబర్లోనో డిసెంబర్లోనో పుతిన్ భారతదేశానికి వస్తారు. మరిన్ని కీలకమైనటువంటి చర్చలు జరుగుతాయి. రెండు దేశాల ద్వైపాక్షిక బంధం అనేది మరింత బలపడే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అలాగే పుతిన్ చైనా అధ్యక్షుడు షీ జిన్పింగ్తో కూడా మాట్లాడారు. ఈ నెలాఖరులో షాంఘై సహకార సంస్థ శిఖరాగ్ర సదస్సులో పుతిన్ పాల్గొంటున్నాడు. అంటే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాలు మూడు దేశాలని మరింత బలంగా కలవటానికి దోహదపడ్డాయని చెప్పాలి. రష్యా కావచ్చు, భారత్, అలాగే చైనా, ఈ మూడు దేశాలు కలిసి ఒక బలమైన శక్తిగా ఏర్పడబోతున్నాయి. ట్రంప్ నడ్డి విరచడానికి అమెరికా అహంకారపూరిత ఈ సుంకాలు చేస్తున్నటువంటి నేపథ్యంలో గట్టిగా బదులివ్వటానికి, బుద్ధి చెప్పటానికి ఈ మూడు కలిసి పనిచేయబోతున్నాయని చెప్పి చాలా స్పష్టమైనటువంటి సమాచారం వస్తోంది. ఎందుకంటే చైనా మీద కూడా ఇంకా సుంకాలు ప్రకటించలా, కానీ చైనా మీద కూడా ఇదే రకమైనటువంటి వైఖరి అవలంబించబోతున్నాడని ఒక చర్చ జరుగుతోంది. కాబట్టి డొనాల్డ్ ట్రంప్ నాకు నోబెల్ బహుమతి వస్తుంది, అన్ని యుద్ధాల్ని నేనే ఆపేశాను అని ఆయన ప్రకటించుకుంటూ ఉన్నాడు. రష్యా యుక్రెయిన్ యుద్ధం ఆపలేకపోయాడు, అది ఆయన అక్కసు. నా మాట ఎవరూ వింటలేదు. అలాగే భారత్ కూడా రష్యా నుంచి పెద్ద ఎత్తున చమురు కొంటోంది, ఆర్థిక వనరులు రష్యాకి అప్పగిస్తోంది కాబట్టి వాళ్ళ స్థాయిలో యుద్ధం చేస్తూ ఉన్నారు. భారత్ని కంట్రోల్ చేస్తే రష్యా కూడా కంట్రోల్లోకి వస్తుంది కాబట్టి ఈ సుంకాలు వేస్తూ ఉన్నాడు. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా వెనకడుగు వేసేది లేదు. మీరు ఎన్ని సుంకాలైనా వేసుకోండి, ఆ సుంకాల భారం మేము తీసుకుంటాం, ప్రభుత్వం భరిస్తుంది, భారతదేశ రైతులకి ఏమాత్రం ఇబ్బంది కలగకుండా, కష్టం కలగకుండా చూసుకుంటాం, మీరు సుంకాలు వేస్తే వేయండి, రష్యా భారత్ మధ్య బంధాన్ని ఏ శక్తి కూడా విడదీయలేదని చెప్పి గట్టి సంకేతం ఇచ్చిన పరిస్థితి. ఇప్పుడు భారత్, రష్యా, చైనాలే కాదు, చాలా దేశాలు అమెరికా మీద గుర్రుగా ఉన్నాయి. అమెరికా వేస్తున్నటువంటి ఈ వ్యవహారం కావచ్చు, అమెరికా వేస్తున్నటువంటి పనులు కావచ్చు, అందరూ కూడా ప్రతిఘటిస్తూ ఉన్నారు. అమెరికా ఈ ప్రపంచంలోనే ఏకాకిగా మారే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఫ్రెండ్స్, మీరేమనుకుంటున్నారు? డొనాల్డ్ ట్రంప్ వైఖరిని మీరు ఏ విధంగా చూస్తారు? భారత్ మీద ఈ విధంగా సుంకాలు వేయటాన్ని, గతంలో ఎప్పుడు లేనట్లుగా ట్రంప్ బిహేవ్ చేయటాన్ని ఏ విధంగా చూస్తారు? కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి.